తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. 2 ఇయర్స్ ఫీజులో 50% మాత్రమే పే చేయండి.
కొన్ని సినిమాల్లో విలన్గా, మరికొన్ని చిత్రాల్లో కమేడియన్గా, ఇంకొన్ని సినిమాల్లో కీలక రోల్లో నటించి తన నటనతో telugu ప్రేక్షకుల్లో మంచి గుర్తింపు సంపాదించుకున్న నటుడు Subbaraju. ఇక ఈయన తన 47 ఏళ్ల వయసులో వివాహ బంధంలోకి అడుగుపెట్టాడు. ఈ నేపథ్యంలోనే తన భార్యతో దిగిన పిక్ను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఫైనల్గా పెళ్లి చేసుకుంటున్నానట్లు తెలిపాడు. దీంతో వీరిద్దరు marriage ఫోటో నెట్టింట వైరల్గా మారింది. అయితే తాను పెళ్లి చేసుకున్న అమ్మాయి పేరు కానీ తనకు సంబంధించిన మరే విషయాలు కానీ Subbaraju వెల్లడించలేదు. దీంతో ఆమె ఎవరు, అసలు Subbaraju భార్య బ్యాక్గ్రౌండ్ ఏంటి అని నెటిజన్లు సోషల్ మీడియాలో తెగ వెతికేస్తున్నారు. ఈ క్రమంలో ఆమె గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు బయటపడ్డాయి. Subbaraju పెళ్లి చేసుకున్న అమ్మాయి పేరు స్రవంతి. ఆమె అమెరికాలోని ఫ్లోరిడాలో డెంటిస్ట్గా పనిచేస్తున్నారు. Columbia University, Johns Hopkins University నుంచి బీడీఎస్ అలాగే డీడీఎస్, ఎంపీహెచ్ డిగ్రీలు పొందారు. ఆమె ఒక ఫిట్నెస్ ఫ్రీక్, సైన్స్ పట్ల విపరీతమైన మక్కువ. అమెరికాలోని ఫ్లోరిడాలో ఉన్న నార్త్వుడ్ డెంటల్ సెంటర్స్లో డెంటిస్ట్గా Subbaraju భార్య స్రవంతి వర్క్ చేస్తున్నారు. ఆమెకు ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కూడా ఉంది. తన ఫస్ట్ లవ్ సైన్స్ అని, మ్యారీడ్ టు ఫిట్నెస్ అని ఆమె తన ఇన్స్టా బయోలో మెన్షన్ చేశారు. ఇక అమెరికాలో ఫ్లోరిడాలో స్రవంతి కుటుంబం స్థిరపడింది. ఇక పెళ్లి కూడా ఎలాంటి హడావిడి లేకుండా ఇరు కుటుంబాలు సన్నిహితుల మధ్య సింపుల్ గా పెళ్లి చేసుకున్నట్లు సమాచారం. అయితే పెళ్లి అమెరికాలో చేసుకున్న హైదరాబాద్ లో రిసెప్షన్ ఏర్పాటు చేసేందుకు Subbaraju ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. ఇక డైరెక్టర్ కృష్ణవంశీ ఇంటికి కంప్యూటర్ మెకానిక్గా వెళ్లిన Subbaraju యాక్టర్గా బయటకొచ్చారు. ఆ తర్వాత వరుసగా పూరి జగన్నాథ్ సినిమాలతో పాటు టాప్ హీరోల సినిమాల్లో కీలక పాత్రలు పోషిస్తూ వస్తున్నారు. ప్రస్తుతం విలన్గా, కమేడియన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా telugu తో పాటు తమిళం, మలయాళం, కన్నడ భాషలోనూ నటిస్తున్నారు. క్యారెక్టర్ ఆర్టిస్టుగా నటిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ భీమవరంలో పుట్టిన ఆయన ఇప్పటికి 100కు పైగా చిత్రాల్లో నటించారు.